చెర్రీ యాంకరింగ్ చేస్తూ ఉంటాడు. ఇక మైక్లో శరత్చంద్రాని అపూర్వని పిలుస్తూ, మా ఇంటి పెద్దయిన శరత్చంద్ర గారు అపూర్వ గారు వచ్చి మన ముందు డ్యాన్స్ చేస్తారు అని చెప్పి అంటూ ఉంటే శరత్చంద్ర అపూర్వ ఇద్దరు వచ్చి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు పాటకు ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తారు. అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత చెర్రీ ఇప్పుడు నెక్స్ట్ పేరు పెట్టి పిలవలేను కాబట్టి మా అమ్మ నాన్న ఇద్దరూ కలిసి వాళ్ళ డ్యాన్స్తో మన మీద దాడి చేయబోతున్నారు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే కృష్ణప్రసాద్ మీరా ఇద్దరు వచ్చి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక అలా మీరా కృష్ణప్రసాద్ కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటే శారద ఎంతో బాధగా చూస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ కూడా శారదాని చూస్తూ అలా మీరాతో డ్యాన్స్ చేస్తున్నప్పుడు పక్కన శారద కూడా డ్యాన్స్ చేసినట్టుగా కృష్ణప్రసాద్ ఊహించుకుంటాడు. గంగని చూస్తే గౌరికి మంట, గౌరిని చూస్తే గంగత తంట ఎట్టా బ్రహ్మయ్య పాటకు కృష్ణప్రసాద్ మీరా ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ మీరా ఇద్దరు డ్యాన్స్ చేసిన తర్వాత చెర్రీ వావ్, మా అమ్మ నాన్న ఇద్దరు తమ డ్యాన్స్తో దాడి చేస్తారనుకుంటే డ్యాన్స్ని అద్దరగొట్టేశారు అని చెప్పి అంటూ ఉంటాడు. నెక్స్ట్ కొత్తగా పెళ్ళైన జంట ఇందు వంశీ ఇద్దరు వచ్చి డ్యాన్స్ చేయబోతున్నారు అని చెప్పి చెర్రీ మైక్లో చెబుతూ ఉంటాడు. దాంతో వంశీ ఇందు ఇద్దరు కలిసి గోదావరి గట్టు మీద రామచిలకవే పాటకు డాన్స్ చేస్తారు. ఇక వాళ్ళిద్దరూ కూడా ఎంతో చక్కగా డాన్స్ చేయడంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. చెర్రీ నెక్స్ట్ అని చెప్పి మైక్లో అనౌన్స్ చేయబోతూ ఉంటే నేను చెప్తాను అంటూ బిందు చెర్రీ మైక్ అందుకొని ఇప్పుడు మా ఇంట్లో మహామేధావని ఫీల్ అయ్యే చెర్రీ నక్షత్ర ఇద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తారు అని చెప్పి అనౌన్స్ చేస్తుంది. చెర్రీ నక్షత్ర ఇద్దరూ కలిసి ఏమంటావే నీ మౌనం మాట వస్తే పాటకు డ్యాన్స్ చేస్తారు. ఇక చెర్రీ డ్యాన్స్ చేస్తున్నంతసేపు తనతో కలిసి డ్యాన్స్ చేస్తుంది భూమి అని ఊహించుకుంటాడు. ఇక భూమి కూడా అలా చెర్రీ డ్యాన్స్ చేస్తున్నంతసేపు తను గగన్తో కలిసి డ్యాన్స్ చేస్తున్నట్టుగా ఊహించుకుంటుంది. గగన్ కూడా భూమితో కలిసి డ్యాన్స్ చేస్తున్నట్టుగా ఊహించుకుంటాడు. ఇక అలా భూమి గగన్ ఇద్దరూ కలిసి తమ ఊహల్లో ఎంతో బాగా డ్యాన్స్ చేస్తారు. పాట అయిపోవడంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. చెర్రీ నక్షత్ర ఇద్దరూ కూడా అందరికీ నమస్కారం చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంటారు. ఇక పూర్ణి గగన్తో, అన్నయ్య చూసావా, వాళ్ళు కావాలని మనల్ని ఏడిపించడానికి ఇదంతా చేస్తున్నారు, మనం కూడా ఏదో ఒకటి చేయాలన్నయ్య, మనం కూడా డ్యాన్స్ చేద్దామని చెప్పి అంటూ ఉంటుంది. వదిలేసే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదన్నయ్య, మనం ఇప్పుడు కనుక వదిలేస్తే ఆ అపూర్వ మనల్ని ఏడిపించడానికి మరొక ఎత్తుగడ సిద్ధం చేస్తుంది. అందుకే ఏదో ఒక విధంగా మనం కూడా వాళ్ళను ఏడిపించాలి. అమ్మ నువ్వు వెళ్ళి డ్యాన్స్ చేయి అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. నేనా? అమ్మో నా వల్ల కాదు, నన్ను ఇరికించొద్దు, అయినా మీ అన్నయ్య డ్యాన్స్ బాగా చేస్తాడు కదా అని చెప్పి శారద గగన్ గురించి చెబుతూ ఉంటుంది. దాంతో పూర్ణి అవును కదా, అయితే అన్నయ్య నువ్వే వెళ్ళి డ్యాన్స్ చేయి అన్నయ్య అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. వద్దు పూర్ణి అని గగన్ అంటూ ఉంటాడు. ప్లీజ్ అన్నయ్య, నా కోసం నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొనిరా, నేను వెళ్ళి మైక్లో నీ పేరుని అనౌన్స్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత పూర్ణి వెళ్ళి మైక్ తీసుకుని, ఇప్పటి వరకు మీరు సోసోగా ఉండే పర్ఫార్మెన్సెస్ అన్నీ చూశారు, ఇప్పుడు అసలు సిసలైన పర్ఫార్మెన్స్ డ్యాన్స్ అంటే ఎలా ఉంటుందో మా అన్నయ్య చూపించబోతున్నాడు అని చెప్పి పూర్ణి మైక్లో అనౌన్స్ చేస్తుంది. ఇక దాంతో సిటీ మార్ సాంగ్కి డ్యాన్స్ చేస్తాడు. ఇక గగన్ డ్యాన్స్ చేస్తున్నంతసేపు భూమి గగన్ని చూసి ఆనందపడిపోతూ చప్పట్లు కొడుతూ ఉంటుంది. అందరూ కూడా గగన్ డ్యాన్స్ చూసి చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక దాంతో గగన్ భూమి వైపు చూసి శరత్చంద్ర కళ్ళ ముందే నవ్వుతూ ఉంటే, ఈ వెధవ భూమిని ట్రాప్ చేయడానికి కావాలనే వెధవ వేషాలు వేస్తున్నాడు, చిల్లర వెధవ అని చెప్పి మనసులో అనుకుంటాడు. భూమి ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళి డ్యాన్స్ చేయని చెప్పి బిందు వాళ్ళు భూమిని స్టేజ్ మీదకి పంపిస్తారు. ఇక గగన్ భూమి ఇద్దరూ కలిసి చెరొక పక్క నిలబడి సూపర్ మచ్చి సాంగ్కి కలిసి డ్యాన్స్ చేస్తారు. ఇక శరత్ చంద్ర మైక్ అందుకొని, ఇప్పటి వరకు తాము చేసిందే ఏదో గొప్ప డ్యాన్స్ అని కొంతమంది ఫీల్ అవుతున్నారు. ఇటువంటి పాటలకు ఎవరైనా డ్యాన్స్ చేస్తారు. నువ్వు నా భూమితో పోటీపడి డ్యాన్స్ చెయ్యి, అప్పుడు నువ్వు మంచి డాన్సర్ అని నేను ఒప్పుకుంటాను అని చెప్పి శరత్ చంద్ర గగన్తో ఛాలెంజ్ చేస్తాడు. దాంతో గగన్ భూమిని స్టేజ్ మీదకి పిలుస్తూ ఉంటాడు. క్లాసికల్ డ్యాన్స్కి సంబంధించిన పాట ప్లే అవుతూ ఉంటుంది. ఇక శివుడికి సంబంధించిన పాట ప్లే అవుతూ ఉంటే భూమి ఆనందంతో తనకు ఎంతో ఇష్టమైన క్లాసికల్ డ్యాన్స్ని అందరి ముందు చేస్తూ ఉంటుంది. ఇక భూమి అలా క్లాసికల్ డ్యాన్స్ చేస్తూ ఉంటే మీరా కూడా మైమర్చిపోయి అలా భూమిని చూస్తూ భూమికి దిష్టి తీస్తూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. గగన్ ముందుగా భూమితో కలిసి డ్యాన్స్ మొదలు పెడతాడు. ఇక మధ్యలో భూమిని గెలిపించడం కోసం అని చెప్పి ఆగిపోయి అలా పక్కకు నిలబడి భూమి డ్యాన్స్ చేస్తూ ఉంటే అలా భూమిని చూస్తూ తనలో తాను ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. గగన్ డ్యాన్స్ ఆపేయడంతో పూర్ణి, శారద ఇద్దరు కూడా అలా కంగారుగా చూస్తూ ఉంటారు. ఇక ఆ విధంగా భూమి క్లాసికల్ డ్యాన్స్ చేయడంతో శరత్ చంద్ర కూడా ఎంతో ఆనందంగా చూస్తూ చప్పట్లు కొడుతూ ఉంటాడు. ఇక భూమిని చూసి గగన్ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మరి భూమిని గెలిపించడానికి గగన్ అయితే తను డ్యాన్స్లో ఓడిపోయాడు. రాబోతున్న ఎపిసోడ్లో భూమిని గగన్ ఏ విధంగా రౌడీల నుండి కాపాడతాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.